భర్తకు కోపం వచ్చి ఒక కర్రతో కొట్టాడు. ఆమె కూడా ఆ కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి ఇంటి బయటకు తోసేసి తలుపులు మూసుకుంది. భర్త నిరాశతో ఆ ఇంటిని వదిలి దేశాంతర యాత్రకు వెళ్ళిపోయాడు. భార్య భర్త వెళ్ళిపోయాడని సంతోషించి ఆ రాత్రి అలంకరించుకొని వీధి అంచున కూర్చొని ఉండగా ఒక చాకలివాడు దారిలో వెళ్తుండగా రాత్రి నా దగ్గరికి రా అని పిలిచింది. ఆ చాకలివాడు, తల్లి, నువ్వు బ్రాహ్మణ స్త్రీవు, నేను చాకలి కులస్తుడిని, ఇలా పాపపు పనులు చేయడం తగదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె నవ్వుకొని అక్కడి నుండి బయలుదేరి శివాలయ అర్చకుడి దగ్గరికి వెళ్ళింది. అక్కడ తన కామవాంఛ తీర్చమని వేడుకుంది. ఆ రాత్రంతా అతనితో ఉండి ఉదయం ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమునకు ఒడిగట్టి తిని, అగ్ని సాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహా అపరాధము చేసి తిని అని పశ్చాత్తాపపడింది. తర్వాత ఒక కూలివాడిని పిలిచింది. కొంత ధనం ఇచ్చి తన భర్తను వెతికి తీసుకురావాలని చెప్పింది. కొన్ని రోజులకు భర్త తిరిగి ఇంటికి వచ్చాడు. ఆమె అతని పాదాలపై పడి క్షమించమని ప్రార్థించింది. భర్త క్షమించాడు. ఇక ఇద్దరూ మంచి జీవితం గడిపారు. కొంతకాలానికి ఆ శివార్చకుడు వ్యాధితో బాధపడి మరణించాడు. అతడు నరకంలో చాలా కష్టాలు అనుభవించి మళ్ళీ మనుష్యుడిగా జన్మించాడు. ఈసారి అతడు బ్రాహ్మణ కుటుంబంలో సత్యవ్రతుని కుమారుడిగా పుట్టాడు. కార్తీక మాసంలో స్నానం చేసి దేవతా దర్శనం చేసుకున్నందువల్ల పూర్వ పాపాలు తొలగిపోయాయి. ఇక అతడే అజామీలుడు. మరణ సమయంలో నారాయణ అని విష్ణు నామస్మరణ చేసినందుకు వైకుంఠ ప్రాప్తి పొందాడు. ఇక ఆ బ్రాహ్మణ భార్య కూడా వ్యాధితో చనిపోయింది. ఆమె నరక యాతన అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించింది. ఆ పిల్ల రాశి చూశాక జ్యోతిష్కుడు ఈ పిల్ల తండ్రికి నష్టం చేస్తుంది అని చెప్పాడు. దాంతో ఆ మాలవాడు ఆ పిల్లను అడవిలో వదిలేశాడు. ఆ సమయంలో ఒక విప్రుడు ఆ దారిన పోతూ పిల్ల ఏడుపు విని జాలిపడి తన దాసికి ఇచ్చి పెంచమన్నాడు. అంటే అజామీలుడు కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయంలో ప్రేమించిన స్త్రీ ఉంది కదా, అది ఈవిడే. ఇదే వారి పునర్జన్మ వృత్తాంతం. ఇక చివరికి వశిష్ఠుడు ఇలా చెప్పాడు. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించడం, దాన ధర్మాలు చేయడం, శ్రీహరి కథలు వినడం, ముఖ్యంగా కార్తీక మాసంలో స్నానం చేయడం వలన ఎవరైనా మోక్షం పొందగలరు. కార్తీక మాసంలో వ్రతాలు, పురాణ పారాయణాలు చేసిన వారు ఇహలోకంలో పరలోకంలో సుఖాలు పొందుతారు. ఇదే కార్తీక పురాణంలోని పదవ అధ్యాయం సంపూర్ణం.
Thank you so much for watching. మీకు నిజంగా నా కంటెంట్ నచ్చితే please subscribe to my channel.